ఘోరంగా కూడా చెప్పిన పరిస్థితి కనబడ్డది. ఇక ఇంతటితోనే అయిపోయింది అంటే నిన్న నాకు ఒక శల్యం మెసేజ్ పెట్టింది. ఏమని పెట్టింది, అసలు ఒక తమ్ముడు వాళ్ళ కుటుంబానికి సంబంధించిన బాధని చెప్పిండండి. ఇప్పుడు దాన్ని కూడా మీకు చూపెడతాయి నూరి ఒకసారి, మీరు ఏమనుకోవద్దు, ఎందుకంటే లైవ్ పొద్దాకుండా ఆశ్చర్యం లేదు. ఒకసారి అన్నా నమస్తే, అన్నా నమస్తే అన్న. చూడు అన్న ఏం చెప్పిండు, మా గ్రామం మల్లుపల్లి, మండలం మిరుదొడ్డి, జిల్లా సిద్దిపేట. మేము ముగ్గురం అన్నదమ్ములం. మా నాన్న 2004లో చనిపోయిండు. మేము వేరుపడ్డాం. మా అమ్మ పేరున వ్యవసాయ భూమి ఉంది, క్రాప్ లోను ఉంది. 2006లో వైఎస్ఆర్ రేషన్ కార్డులు ఇచ్చారు. మా అన్న కుటుంబం 5గురు, నా కుటుంబం నలుగురం ఉన్నాం. మా అమ్మ కూడా నా రేషన్ కార్డులో ఉంది. నా కొడుకు అన్నబోయిన రాహుల్ గౌడ్ పేరున 0 అంటే 33 గుంటల భూమి ఉంది. ఏపీజీవి గ్రామీణ వికాస్ బ్యాంకుకు సంబంధించి మిరుదొడ్డి బ్రాంచ్లో 2022లో 33,000 రూపాయలు క్రాప్ లోన్ తీసుకున్నాం. 2022 అంటే ఈయన ఇయ్యడు కాదే, 2017 వరకే అని చెప్పిండు కాదే. ఒక్క నిమిషం చదువుదాం. తీసుకున్నాం. నా కూతురు అన్నబోయిన రవలి గారిని బత్తిని నవీన్ గౌడ్ మిట్టపల్లి గ్రామం సిద్దిపేట జిల్లా గారికి 28/3/2022లో ఇచ్చి పెళ్లి చేయడం. నా కూతురు కట్నం కింద 1 ఎకరం భూమి ఇచ్చిన. పెళ్లి అయిన తర్వాత 2022లో ఆ ఎకరం భూమి పైన యూనియన్ బ్యాంక్లో 40,000 రూపాయల క్రాప్ లోన్ తీసుకున్నాను. నా క్రాప్ లోన్ ఉంది, నా భార్య పేరున క్రాప్ లోన్ ఉంది. మాకు గత ప్రభుత్వంలో మాఫీ కాలేదు. మాఫీ చేసే సమయంలో ఎన్నికల కోడ్ వచ్చింది. మా తల్లి మా రేషన్ కార్డులో ఉంది, నా బిడ్డ రేషన్ కార్డులో ఉంది. ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తేనే అక్కడ రేషన్ కార్డు వచ్చింది. మరి ఇక్కడ రేషన్ కార్డు నుండి ఆ పేరు తొలగిపోయింది. నా కన్న తల్లిని సాధుడం కూడా తప్పే అన్నట్లుగా ఉంది. రుణమాఫీలో నాకు అన్యాయం జరిగింది. ప్రజాపాలనలో అక్కడ నా కూతురు బత్తిని రవలి ప్రసన్న రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నది. ఇక్కడ మా తల్లి సాయమ్మ రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నది. వీరిద్దరూ మాతో లేరు, కుటుంబం వాళ్ళు వేరు. పట్టాదారు పాస్బుక్లు ఉన్న ప్రతి చిన్న కారు సన్నకారు రైతు రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతు రుణమాఫీ చేయాలి. జమలో అంటే ఇలా కావాలి కదా. రైట్, చూడు ఇది ఒకసారి చెక్ చేయి. చాలామంది రైతులతో పాటు అటు నా కూతురుకి ఇటు నా తల్లికి మాకు అన్యాయం జరుగుతున్నది. కాబట్టి వైఆర్టీ ద్వారా ప్రభుత్వ దృష్టికి తేవాలని, తద్వారా మాకు న్యాయం జరగాలని తమరితో విన్నవించుకుంటున్నాం. అన్నబోయిన అశోక్ గౌడు, మాజీ మండల కాంగ్రెస్ పార్టీ, తండ్రి బాల్ సాయగౌడ్, గ్రామం మల్లుపల్లి, మండలం మిరుదొడ్డి, సిద్దిపేట జిల్లాకు సంబంధించి మీ కాంగ్రెస్ లీడరే రాసిండు. అర్థమైందా? ఏం లేదు, ఇలా మ్యాటర్ ఏంటంటే ఈ అన్న ఏం రాసిండంటే అశోక్ గౌడ్ అన్న, నా తల్లి నా కూతురు మా కుటుంబం అంతా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇప్పుడు నేనే ఉన్నానండి. నా తల్లి మా అన్నతోనే కాకుండా నాతోనే ఉన్నది. రేషన్ కార్డులో కూడా మాతోనే ఉన్నది. నా బిడ్డ పేరు మీద రేషన్ కార్డు ఉన్నది. మా బిడ్డకు పెళ్లి చేసినాక రేషన్ కార్డు అక్కడ తొలగించిలు. ఇక్కడ రేషన్ కార్డు మా కుటుంబం అంతా కాబట్టి తల్లి పేరు మీద మాకు రేషన్ కార్డు కావాలి. ఇద్దరు రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు భూమి ఉన్నది కానీ రేషన్ కార్డులు పోయినాయి. మళ్ళీ రేషన్ కార్డు అప్లై చేస్తే ఇప్పుడు మాకు రుణమాఫీ కాలే, ఏంది అని అడుగుతున్నాడు. చెప్పు ఇక గుంపు మేస్త్రి, చెప్పిగా. ఇది ఒక బాధ. ఇది వ్యవసాయ లోన్లకు.